Nuvvunte naa jataga మా టీవీలో సోమవారం నుండి శనివారం వరకు రాత్రి 6 గంటలకు ప్రసారం అవుతుంది ఈ సీరియల్. ఈ సీరియల్ మొదట 9:30 గంటలకు ప్రసారమయ్యేది. అయితే బిగ్ బాస్ స్టార్ట్ అయిన కారణంగా ఈ సీరియల్ స్లాట్ మార్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక దేవా మిథున కపుల్కి మన ఫ్యాన్స్ ఎంత ఎడిక్ట్ అయ్యారో చెప్పనవసరం లేదు. మంచి రేటింగ్తో దూసుకుపోతున్న ఈ సీరియల్ నుంచి ఒక ప్రముఖ యాక్ట్రెస్ తప్పుకున్నట్టుగా తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే ఇప్పటి వరకు నెగిటివ్ రోల్లో నేత్రగా నటించి మెప్పించిన జూహీ వెడ్లా ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారట. ఇక ఈమె ఇప్పటికే ఇంటింటి రామాయణం, లక్ష్మీ నివాసం వంటి సీరియల్స్లో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే నేత్రగా ఈ సీరియల్ యాక్ట్రెస్ని రీప్లేస్ చేసింది మరెవరో కాదు, ఆమె అష్మిత నాగరాజు. ఇప్పటికీ ఆమె పలు సీరియల్స్లో నటించారు. ఈమె ఎటో వెళ్ళిపోయింది మనస్సు, అలాగే జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న జగదాత్రి సీరియల్స్లో నటించినట్టు తెలుస్తోంది. మరి నేత్ర క్యారెక్టర్ రీప్లేస్మెంట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి. నువ్వుంటే నా జతగా సీరియల్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో మాకు కామెంట్స్లో చెప్పేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.